ఈ నెల ముప్పైన మహబూబ్ నగర్లో రైతు సదస్సుపై అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ప్రభుత్వం రైతు సదస్సు నిర్వహిస్తోంది. రాష్ట్రంలోని రైతులందరూ ఈ సమావేశంలో పాల్గొనేలా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సీఎం ఆదేశించారు. ఈ రైతు సదస్సును బహిరంగ సభలా కాకుండా రైతులకు అవగాహన కల్పించే సభలా నిర్వహించాలని ప్లాన్ చేస్తోంది ప్రభుత్వం. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కొండల్ సిద్ధంగా ఉన్నారు. కొండల్,
ప్రభుత్వం ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈ నెల ముప్పైన మహబూబ్నగర్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపైన కొద్దిసేపు క్రితం సీఎం సమీక్షించి నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పటికే విజయోత్సవాల్లో భాగంగా వరంగల్, అదేవిధంగా వేములవాడ రెండు చోట్ల కూడా బహిరంగ సభలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే దీనికి ఈ మహబూబ్నగర్లో ఏర్పాటు చేయబోయే ఈ బహిరంగ సభను కొంత వినూత్నంగా చేయాలన్నది ప్రభుత్వం నిర్ణయించింది. సీఎం దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేశారు. ఈ బహిరంగ సభను రైతు సదస్సుగా నిర్వహించాలని చెప్పి సీఎం ఆదేశాలు జారీ చేశారు. దీనికి ప్రధానమైన కారణం రైతు రుణమాఫీకి సంబంధించిన అంశాన్ని దీన్ని సెంట్రిక్ గా ఈ సభ ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మూడు రోజుల పాటు అంటే ఈ నెల ముప్పైన బహిరంగ సభ ఉండబోతుంది. ఆ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడబోతున్నారు. అయితే దీనికి ముందుగా ఇరవై ఎనిమిదో తేదీ నుంచే ఆ ఈ రైతు సదస్సు ఏర్పాట్లన్నీ చేయాలని చెప్పి చెప్పారు. మూడు రోజుల పాటు ఈ సదస్సు ఉంటుంది. దీంట్లో ప్రధానంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఏవైతే ల్యాప్సెస్ ఉన్నాయో ఇప్పటి వరకు రైతు రుణమాఫీ జరగని అన్నది ప్రధానంగా విమర్శలు ప్రభుత్వం ఎదుర్కొంటుంది. ఇప్పటి వరకు ఆ దాదాపు ఇరవై మూడు లక్షల మందికి రైతు రుణమాఫీ చేసింది, రెండు లక్షల రుణమాఫీని. అయినప్పటికీ కూడా ప్రభుత్వానికి రావాల్సినంత క్రెడిట్ రాలేదన్నది ప్రధానంగా ప్రభుత్వం కూడా గుర్తించింది. మరోవైపు ప్రతిపక్షాలు ఈ అంశంపైన విమర్శలు చేస్తున్నారు. దీనికి ప్రధానమైన ల్యాప్సెస్ కొన్ని ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. దీంట్లో ఈ రుణమాఫీ కాకపోవడానికి కారణం ఆధార్ నెంబర్లలో ఉండే తప్పులే అనుకోండి, బ్యాంక్ ఖాతాలో ఉన్న పేర్ల తప్పులే అనుకోండి, అదేవిధంగా కుటుంబ నిర్ధారణకు సంబంధించి రేషన్ కార్డు, గత ప్రభుత్వంలో రేషన్ కార్డు ఇవ్వలేదు. అప్పుడు ఉమ్మడి ఫ్యామిలీస్ గా ఉన్న ఫ్యామిలీస్ ఇప్పుడు ఆ ఫ్యామిలీస్ విడిపోయిన పరిస్థితుల్లో ఉన్నాయి. వారందరూ కూడా ఆ రేషన్ కార్డు లేని నేపథ్యంలో వారిని గుర్తించడం కష్టంగా ఉంది. దీంతో దీని కారణంగా కూడా కొంతమందికి రుణమాఫీ జరగలేదు. అయితే ఈ మూడు కారణాల ద్వారా రుణమాఫీ పూర్తి స్థాయిలో సంపూర్ణంగా కాలేదు. అయితే ఈ కాకపోవడానికి కారణాన్ని విపక్షాలకు విమర్శల కారణమవుతున్న నేపథ్యంలో ఈ ఈ బహిరంగ సభను ఒక రైతు సదస్సుగా నిర్వహించాలని చెప్పి సీఎం ఆదేశాలు జారీ చేశారు. వీటన్నింటిపై రైతులకు అవగాహన కల్పించాలా, ఈ రైతు సదస్సు నిర్వహించాలి. మూడు రోజుల పాటు ఈ సదస్సులో ఎక్కడికక్కడ స్టాల్స్ ను కూడా ఏర్పాటు చేయాలి. అంటే ప్రభుత్వం అగ్రికల్చర్ రంగానికి ఇస్తున్న ప్రాధాన్యత అనుకోండి, ఆ వ్యవసాయ రంగంలో వస్తున్న మార్పులే అనుకోండి, ఇక్కడ డ్రోన్స్ ఇవన్నీ కూడా ఆ స్టాల్స్ లో ఏర్పాటు చేయాలి.
okay,
దీన్ని ఒక రైతు సదస్సుగా నిర్వహించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. Balaram.
right, thank you Kondal.